ఈరోజు ఈ మాల్ తర్వాత గాజువాక మార్కెట్లో బాగా ఇక్కడ మంచి మాల్ నిర్మాణం చేయాలని ముందుగా తలపెట్టినటువంటి పిఎం రమణ్ గారు కూడా. అయితే ఇక్కడ మా మానవులు ఎందుకంటే మీ అందరి కోసం ఎందుకు చెప్పాలంటే, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి. కంపెనీస్ చాలా ఉన్నాయి, కానీ దానికి తగ్గట్టుగా షాపింగ్ మాల్స్ ఉండాలి, థియేటర్స్ ఉండాలి. అలాగే మనకి సిటీ ఎలా పర్లేదు, మనదే ఒక సిటీలో తయారైంది కనుక ఆ సిటీలో తయారవడానికి అయింది అనడానికి మాల్స్ ఉండాలి. కనుక ఈరోజు ఈ మాల్స్లో స్టార్ట్ చేయడం మనకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు ఈ సెలెస్ట్లో చూసుకుంటే ఇలా V2 valley variety కానీ, లేకపోతే ఎంఎస్ రావు ఫ్యాషన్ కానీ, మెక్డొనాల్డ్స్ కావచ్చు, అలాగే ఐస్ వరల్డ్ అని చెప్పేసి ఈ ఏపీలోనే ఫస్ట్ బ్రాండ్ ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్లో ఇక్కడ ప్రజలకు అనుకూలంగా తగ్గట్టుగా, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ తగ్గట్టుగా, ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ వర్కింగ్ క్లాస్ కనుక వాళ్ళ ఎర్నింగ్స్ సుమారు 15,000 నుంచి 40,000 ఉంటుంది. సో వారికి అనుకూలంగా ఉండేటట్టుగా, సరసమైన ధరలు దొరికేటట్టుగా ఇక్కడ ఈ మాల్ నిర్మాణం చేయడం, అందులో ఆ షాపింగ్ అన్ని కూడా ఇక్కడ స్థాపించడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక మనకి సిటీకి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే కొనుక్కోవచ్చు. ఇది చెప్పాలంటే ఈ సెలెస్ట్ కోసం చెప్పాలంటే 2015లోనే మన చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్, ఇక్కడ ఎవరు కూడా డైరెక్ట్గా విదేశీ పెట్టుబడుల కింద సుమారు 350 కోట్ల నుంచి 500 కోట్లు ఇక్కడ ఆహ్వానించి ఈ మాల్ నిర్మాణం చేయించడం, అలాగే వెనకాల ఉన్నటువంటి షాపింగ్ రెసిడెన్షియల్ బిల్డింగ్ నిర్మాణం చేయడం కూడా, అపార్ట్మెంట్స్ నిర్మాణం చేయడం కూడా చాలా సంతోషం. మనం చెప్పాలంటే సుమారు 10 సంవత్సరాల తర్వాత ఒక కార్యరూపం, దాని కార్యరూపం అంటే సంపూర్ణంగా పూర్తి అవడం చూసాం, చాలా సంతోషం. అందుకే మనం కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే దాన్ని మనం పెద్దగా చూడాల్సిన అవసరం లేదు, ముందుకు వెళ్ళాలి. మరి ఎన్నో షాపింగ్ మాల్స్ రావాలి, మన ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కలవాలి. అలాగే మనకి దూర ప్రాంతం వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని ఏదైనా ఇక్కడే కొనుక్కునేటట్టుగా ఈ ప్రాంతం తయారు చేయడానికి మనం అందరూ కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రాజెక్ట్ సెలెస్టా ఇటువంటి ప్రాజెక్టు షాపింగ్ కాంప్లెక్స్లో ఈ మాల్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించి మీ అందరూ కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు ముందుగా మనీష్ గారికి, ఇన్వెస్టర్లు, ఇది ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, ఆంధ్రప్రదేశ్లోని కాకుండా దేశంలో కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో వైజాగ్ అనేది ఒక పేరున్న నగరం. అటువంటి వైజాగ్ నగరానికి ఈరోజు ప్యారలల్ సిటీ ఎంతైతే ఈరోజు డిమాండెడ్గా ఉందో దానికి ప్యారలల్గా గాజువాక కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రత్యేకించి విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయిన తర్వాత దాంతోపాటు యాన్సిలరీ ఇండస్ట్రీస్ కానీ, ఆటోమొబైల్ కానీ, ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ కానీ కొన్నిటికి సిటీ కంటే కూడా గాజువాక అనేది ఒక హబ్గా తయారైంది. అంటే ఇప్పుడు నేను ఇక్కడ షాప్లోకి వచ్చి మొత్తం మాల్లోకి వచ్చి మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, దాదాపు 600 పైన అపార్ట్మెంట్స్, దాంతోపాటు ఇప్పుడే మనం చూసినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మ్యాక్డొనాల్డ్, రమణాస్, అర్బన్ సలూన్ ఇటువంటి ఇండస్ట్రియల్ బ్రాండ్స్, అలాగే లోకల్గా ఉండే కూడా బ్రాండ్స్ ఇవన్నీ కూడా పెట్టి అటు మిడిల్ క్లాస్ కానీ అబవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ మాల్ని డిజైన్ చేయడం జరిగింది. మామూలుగా ఒక ప్రాజెక్టు, హౌసింగ్ ప్రాజెక్ట్ ఏదైనా వచ్చినప్పుడు దాంట్లో 1.25 లక్ష మనం ఇష్యూస్ మనం చూస్తూ ఉంటాం. ఇది first foreign direct investment, FDI investment తోటి ఆంధ్రప్రదేశ్లో దీనికి సెలెస్టాకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మనీష్ అందరితో చెప్పడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత ఆయన కూడా ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ఎంకరేజ్ చేయండి, దానికి ఎలాంటి సపోర్ట్ కావాలో అన్నీ కూడా చేయమని చెప్పారు. మరి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది ఈ మాల్ ఎదురుగా సిఎంఆర్ గ్రౌండ్ గారికి ఒక మాల్ ఉంది. వీటన్నిటితో పాటు గాజువాకలో ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఓల్డ్ గాజువాక నుంచి కొత్త గాజువాక దాకా మొత్తం తీసుకుంటే ఇంత కంజెస్టెడ్, ఇంత బిజీగా ఉండే ఏరియా ఒకటి సిటీలో కూడా లేదు. అంత పొటెన్షియాలిటీ ఈ గాజువాకలో ఉంది. మరి లోపల మొత్తం అన్ని షాప్స్ కూడా చూసాను. యూనిక్ మాల్స్ కొన్ని మాల్లో స్పెసిఫిక్గా ఇమేజ్ చేసే విధంగా వైజాగ్ సిటీలో కూడా లేని కొన్ని ఇక్కడే ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు. రిలయన్స్ అయితే ఏపీలోనే ఫస్ట్ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ గాజువాకలో ఈ సెలెస్టా మాల్లో స్టార్ట్ చేశారు. ఇలా అనేక స్పెషాలిటీస్ ఈ మాల్కు ఉన్నాయి. తప్పకుండా ఇది భవిష్యత్తులో గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ, వైజాగ్ అనేది మొన్న మనం చూసాం, పార్ట్నర్షిప్ సమ్మిట్ పెడితే 2 రోజుల్లో దాదాపు 14 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్, దాదాపు 50 lakh ఎంప్లాయీస్ పొటెన్షియల్ మనకి మొన్ననే గూగుల్ ఎంప్లాయ్ చేసుకున్నాం, రేపు మార్చిలో ఇనాగ్రేట్ చేస్తున్నాం ఫౌండేషన్. అలాగే నిన్ననే కాగ్నిజెంట్ దాదాపు 25,000 మంది వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే TCS, Reliance, Meta, Sify, Brookfield, Accenture, ఇట్లా ఈ name any company establish top IT companies కానీ, సత్వా ఏదైతే సలార్పురి నాలెడ్జ్ సిటీ హైదరాబాద్ మొత్తం ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ ఒక గేమ్ చేంజర్గా ఉందో అటువంటి సత్వా గ్రూప్స్, ఇవన్నీ కూడా విశాఖపట్నం రాబోతా ఉన్నాయి. అంటే ఇప్పుడున్న వైజాగ్ అనేది రాబోయే 2-3 సంవత్సరాల్లో ముఖ చిత్రం మారబోతా ఉంది.